Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే శృతిని రెడీ చేసి బయటకు తీసుకొస్తారు. అది చూసి ఒక్కసారిగా బాలు అలాగే మీనా షాక్ అయిపోతారు. మీనా శృతి చాలా తెలివైంది, తను చాలా మంచి నిర్ణయం తీసుకుంది, ఇటు అత్తగారిని బాధ పెట్టలేదు, అటు తల్లి మనసుని కూడా ఇబ్బంది పెట్టలేదు అని అంటూ ఉంటే ఇంతలోకి ప్రభావతి అక్కడికి వచ్చి, ఏమండి శృతి ఎంత తెలివైంది తెలుసా, గొప్ప వాళ్ళకి అలా గొప్పగానే ఆలోచిస్తారేమో, అందుకే రోహిణి అలాగే శృతి నా గురించి బాగా ఆలోచిస్తారు, కానీ కొంతమంది పేదవారు ఉంటారు, బస్తీల నుంచి వచ్చి వాళ్ళకి ఆలోచనే ఉండదు అని అంటూ ఉంటే ఇక బాలు అచ్చం నీలా కదమ్మా, నువ్వు కూడా అలాగే ఉంటావు కదా అని అనగానే ఒక్కసారిగా ప్రభావతి వీడు అని అంటూ ఉంటే రామీనా ఇక్కడే ఉంటే ఈ లక్షావతి మన తల తింటుంది అని చెప్పి తీసుకుని వెళ్ళిపోతాడు. ఇక ప్రభావతి చూశారండి వాడి పొగరు, చూడు ప్రభా నువ్వు ఇద్దరు కోడల్ని మెచ్చుకోవడంలో తప్పులేదు, కానీ మీనాని అలా తక్కువ చేసి మాట్లాడటమే మంచిది కాదు. మీనా నిన్ను ఏదో ఒకటి అనకముందే వాడే నిన్నని మీనాని తీసుకుని వెళ్ళాడు, ఆ విషయాన్ని నువ్వెందుకు అర్థం చేసుకోలేకపోతున్నావు అని అంటాడు. ఇక ఇంతలోకి రోహిణి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక విద్య ఏమో టెన్షన్ పడకే, అంతా మనం అనుకున్నట్టు జరుగుతుంది. ఎలా జరుగుతుంది? అక్కడ శృతిని స్టేజ్ దగ్గరికి తీసుకెళ్ళిపోయారంట. ఈ పాటికి మా ఆంటీ నా గురించి అడుగుతూ ఉండుంటుంది, నాకు భయంగా ఉంది, టెన్షన్ పడితే ఇలాగే ఇగో మొహం అంతా చెమటలు పట్టి నువ్వే దొరికిపోయేలా ఉన్నావు అని అంటూ ఉంటే ఇంతలోకి అప్పుడే శోభ, శృతి ఏంటి ఇంకా ఇక్కడే ఉన్నావు, స్టేజ్ మీదకి వెళ్ళు అని అంటూ ఉంటే అప్పుడే మనోజ్ ఇక ప్రభావతి దగ్గరికి వస్తాడు. ఏంటమ్మా నేను రోహిణి కదా ఇంటికి పెద్ద, అలాంటప్పుడు మొదట జరగాల్సింది మాకు కదా, మరి అదేంటి శృతికి జరిపిస్తున్నారు అని అనగానే ఇక ప్రభావతి, ఒరే మనోజ్ ఏంటో అలా మాట్లాడుతున్నావు, ఈ ఫంక్షన్ చేసేదే శృతి వాళ్ళ అమ్మగారోళ్ళు, అలాంటప్పుడు వాళ్ళ కూతురుదే మొదట ఫంక్షన్ చేయాలి అనుకుంటారు తప్ప నీది రోహిణిది ఎలా చేస్తారు? రోహిణి వాళ్ళ పేరెంట్స్ ఇది జరిపిస్తే మనం అడగడానికి వీలుంటుంది, అది కదమ్మా. ఒరే మనోజ్ మీ అమ్మ చెప్పింది నిజమే, ఈ విషయంలో మనమేమీ మాట్లాడలేము అని అంటూ ఉంటే ఇక ప్రభావతి ఏమో, సరే కాని మనోజ్ ఇంతకీ రోహిణి వాళ్ళ నాన్న వచ్చారా లేదా? ఇంకా రాలేదమ్మా. అవునా, ఏంటి ప్రభా ఎంతసేపైనా ఇంకా రాకపోవడం ఏంటి అని కామాక్షి అంటుంది. వెంటనే ప్రభావతి కోపంతో ఇక రోహిణి రూమ్లోకి అయితే వెళ్తుంది. వెళ్ళేసరికి రోహిణి విద్య ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఏమా మాటలు అయిపోయినాయా, ఇంకా ఏమైనా ఉన్నాయా? ఆంటీ అదేమీ లేదు, చీర కట్టుకొని బాగానే రెడీ అయ్యావు, కానీ మెడలో అసలు ఒక్క నగైనా ఉందా? ఆంటీ అది ఏంటి అదే అది, ఎప్పుడు చూసినా సరే ఏది చెప్పవు. మీ నాన్న ఇంతకీ వస్తున్నాడా రావట్లేదా? ఇంత టైం అయింది, ఎప్పుడొస్తాడు? ఆంటీ ఆల్రెడీ ఫోన్ చేశాను, వచ్చేస్తారా ఆంటీ? ఏంటి వచ్చేది, ఎంతసేపు అవుతుంది, ఒక ఫోన్ లేదు ఏమీ లేదు. నిన్ను చూస్తుంటే నాకెప్పుడు అనుమానం వస్తూనే ఉంటుంది, కానీ ఎప్పుడు ఏదో ఒకటి చెప్పి తప్పించుకుంటున్నావు. కానీ చూడు రోహిణి, ఈరోజు కనుక మీ నాన్న రాకపోతే ఇక్కడ అందరి ముందు నా పరువు పోతుంది.
కానీ నా పరువు పోయే పరిస్థితి తీసుకొచ్చావంటే మాత్రం నేను ఎట్టి పరిస్థితిలో ఊరుకోను. అలా జరగనివ్వనంటీ, జరగనివ్వ మాకు. అలా జరిగితే నీకే పెద్ద సమస్య అవుతుంది. అలాగే నగలన్నీ ఉండాలి కదా, ఏవా నగలు? అవి ఆంటీ సింపుల్గా ఉండడం నాకు ఇష్టం కదా, అందుకని వాటిని బ్యాంకులోనే ఉంచాను. ఏంటి బ్యాంకులో ఉంచడం? ఇంత పెద్ద ఫంక్షన్ జరుగుతుంది, మెడలో నగలు వేసుకోవాలన్న కామన్ సెన్స్ కూడా నీకు లేకపోవడం ఏంటి? ప్రభా, ఎందుకలా అంటున్నావు? అవును కామాక్షి, చూసావుగా శోభ వాళ్ళ శృతికి ఎన్ని నగలు వేసిందో, ఈ రోహిణి అన్నే నగలు వేసుకోవాలి కదా, ఇప్పుడు నాకెంత ఇన్సల్ట్గా ఉంటుంది అంటూ ప్రభావతి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక పక్కనున్న విద్య, ఏంటి మీ ఆంటీ అంత ఇంగ్లీష్ మాట్లాడుతూ నీ మీద అలా రెచ్చిపోతుంది? ఏమోని నాకు భయంగా ఉంది, ఈ ఫంక్షన్ ఏమో కానీ నా ప్రాణాల మీదకి వచ్చినట్టుంది. టెన్షన్ పడకే, అంతా మనం అనుకున్నట్టు జరిగితే ఖచ్చితంగా నువ్వు దొరకవు. ఏంటి దొరకదు, ఇప్పుడు గనుక పరిస్థితి ఏమవుతుందో ఏంటో అని అంటూ ఉంటేనే రోహిణి పురమాయించిన అతను అక్కడికి వస్తాడు. రాగాలే విద్య, వచ్చావా? నీకోసం ఎదురు చూస్తున్నాం మేడం. వాడి అతను ఏ బ్రాండ్ తాగుతాడో తెలియదు కదా, అందుకే కేస్ కేస్ తీసుకురావడంతో లేట్ అయింది. చూడు, నువ్వేం చేస్తావో నాకు తెలీదు, అతను మాత్రం ఫుల్గా తాగాలి. నేను ముందు స్వర్గానికి పంపించే అతను ఎవరో చెప్పండి మేడం. ఏంటి వీడు, ఆ బాలుని తాగించమని చెప్పాము, పైకి పంపించేస్తానంటున్నాడేంటి? అయ్యో మేడం, స్వర్గానికి పంపించడం అంటే మందు తాగితే స్వర్గానికి వెళ్ళినట్టే కదా, అలా అన్నాను నేను. చూడు, ఈ ఎక్స్ట్రాలు ఆపి చెప్పిన పని చెయ్యి, ముందు అతన్ని చూపించండి మేడం. చూపిస్తానురా అంటూ విద్య బాలుని చూపించి అతనికి నువ్వు ఫుల్గా తాగించాలి మేడం, నేను చూసుకుంటాను కదా అని అంటాడు. ఇంకా ఒక పక్కన శృతిని అలాగే రవిని ఇక స్టేజ్ మీదకి తీసుకెళ్తారు. ఇంతలోకి ఇక మీనాని కూడా స్టేజ్ మీదకి పిలుస్తారు. ఇక సత్యం అలాగే ప్రభావతి అందరూ కూడా స్టేజ్ మీదకి వస్తారు. ఇక సురేంద్ర అలాగే శోభ కూడా అక్కడే ఉంటారు. ఇక సురేంద్ర, ఏంటో ఇది, ఆ ఇంటి పని వాళ్ళకి లేని స్థాయి కూడా వాళ్ళకి లేదు, అలాంటి వాళ్ళతో సమానంగా స్టేజ్ మీద నిలబడే పరిస్థితిని తీసుకొచ్చావు శోభ, ఇది నాకు ఏమాత్రం నచ్చలేదు. ఏవండి నా కోసం కొంచెం అడ్జస్ట్ అవ్వండి అని అంటుంది. ఇక ఇంతలోకి శృతికైతే ఇక నల్ల పూసల కార్యక్రమాన్ని మొదలు పెడతారు. అందరూ కూడా పూసలు గుచ్చుతారు. ఇక రవితో శృతి మెడలో ఉన్న దండని తీసి దండని ఏపిస్తారు. ఇక ఇదంతా చూసిన మీనా చాలా సంతోషపడుతుంది. అలాగే ప్రభావతి, సత్యం, ఇక బాలు అందరూ కూడా అక్షింతలు వేస్తారు. ఇంతలోకి ఇక శృతి అది పూసల కార్యక్రమం అయిపోయింది, మరి రోహిణి మనోజ్ది కూడా చేపిద్దామా అని అంటూ ఉంటే ఇక ప్రభావతి ఈ రోహిణి నాన్నని ఇంకా తీసుకురానేది ఎలా అని అనుకుంటూ ఉంటే టైం అయిపోతుంది కదా అని చెప్పేసి శోభ అంటుంది. ఇక సత్యం, ప్రభా, రోహిణి వాళ్ళ నాన్నగారు ఇంకా రాలేదా? లేదండి. అవునా, సరే ముహూర్తం అయిపోయేలోపు పూసలు గుచ్చిచ్చేద్దాం, అంతలోకి వాళ్ళ నాన్నగారు వస్తారు కదా అని వెనకాలనే కామాక్షి కూడా సరే అని అంటుంది. ఇక మనోజ్ని అలాగే రోహిణిని కూడా స్టేజ్ మీదకి పిలుస్తారు. ఇక వాళ్ళకు కూడా కార్యక్రమాన్ని ముగిస్తూ ఉంటారు. ఇంతలోకి ఇక ప్రభావతి ఈ పూసలు గుచ్చే కార్యక్రమంలో రోహిణి వైపు చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక బాలు అయితే పక్కకు వెళ్తాడు. వెళ్ళగానే రోహిణి పురమాయించిన అతనైతే బాలుకి అన్ని మందు బాటిల్స్ చూపించి మందు తాగుదామా బ్రో అని అంటాడు. దాంతో బాలు టెంప్ట్ అయిపోయినట్టు తాగుదాం తాగుదాం అంటూ పక్కకి తీసుకెళ్తాడు. ఇక కావాలని బాలుకి వీడు నన్ను తాగిచ్చే టెంప్ట్ చేసి నాతో గొడవ చేయించాలని ట్రై చేస్తున్నట్టున్నాడు, వీడికి నేను పెద్ద జలకి ఇస్తాను కదా అంటూ బాలు అయితే తన తెలివితేటలతో ఆ మందు మొత్తాన్ని కూడా అతనితోనే ఫుల్గా తాగించేస్తాడు. ఇక అతనైతే ఫుల్గా తాగేసి దిక్కు దిక్కు అటు ఇటు ఊగుతూ నడుస్తూ ఉంటాడు. ఇక అప్పుడే మీనా బాలుని వెతుక్కుంటూ వస్తుంది. ఏవండి ఏమైంది, ఇక్కడున్నారేంటి, ఏంటండి మందు వాసన వస్తుంది? అయ్యో నా దగ్గర కాదు మీనా, అదిగో వాడి దగ్గర. అదేంటి వాడు అంత తా అంత తాగేశాడు, ఇతని దగ్గర మీరెందుకున్నారు? మీనా ఇక్కడ నా మీద పెద్ద కుట్ర జరుగుతుంది మీనా. ఎవరండి, ఎవరు మీ మీద కుట్ర చేస్తుంది? ఎవరో తెలియదు కానీ వీడితో కావాలని మందు తీసుకొచ్చి నాతో తాగించమని ఎవరో చెప్పారు వీడికి. అందుకే వీడితో మందు కొట్టించి అదెవరో తెలుసుకుందామని ఇక్కడి నుంచి నాను ఇంతలో నువ్వు వచ్చావు. చెప్పరా, నాతో నీకు మందు కొట్టించమని ఎవరు చెప్పారు? నాతో మందు కొట్టించమని అది అది అంటూ ఉంటే మీనా, ఏవండి అంతా మీకు అనుమానమే, వాడు కూడా తాగుబోతాడు ఉంటాడు, మందు తీసుకొచ్చి మిమ్మల్ని కంపెనీ అడుగుంటాడు, దానికి ఎందుకు అనుమానిస్తున్నారు? ముందు అక్కడ శృతి వాళ్ళతో పాటు రోహిణి వాళ్ళది కూడా అయిపోయింది, వెళ్దాం పదండి అంటూ బాలునైతే లోపలికి తీసుకెళ్తుంది. ఇక విద్య ఏమో తాగుబోతు దగ్గరికి వచ్చి, ఒరేయ్ నా ప్లాన్ అంతా పాడు చేసి తాగేసావా, పో ఇక్కడి నుంచి అని చెప్పేసి తిడుతుంది. ఇంతలోకి ప్రభావతి రోహిణిని చడామడా తిడుతుంది. నేను చెప్పిన పని ఒక్కటి చెయ్యో, మీ నాన్న ఇంకా రాలేదు అంటే వస్తాడాంటీ, రాకపోతే మాత్రం ఈరోజు రోహిణి ఊరుకోను అని అంటుంది. ఇక విద్య వచ్చి, సారీ నే రోహిణి, మన ప్లాన్ ఫ్లాప్ అయింది. అదేంటి? అవును ఆ దొంగ విధవ వాడే తాగేసి కింద పడిపోయాడు అని వెనకాలనే రోహిణి ఇప్పుడు ఎలాగా, మా ఆంటీ ఎలా అయినా నన్ను ఊరుకోదు, ఇప్పుడు ఏం చేయాలి అని బాధపడుతూ ఉంటుంది. ఇంకా ఒక పక్కన శోభ అలాగే సురేంద్ర ఎలాగైనా బాలుని రెచ్చగొట్టాలని చెప్పి కొంతమందిని పంపిస్తారు. ఇక వాళ్ళు కావాలని బాలు కాలు తొక్కేస్తారు. దాంతో ఒక్కసారిగా బాలు ఒరే కళ్ళు కనబడట్లేదా అని అంటూ వెంటనే మీనాని చూసి సైలెంట్ అవుతాడు. పక్కనున్న కామాక్షి, ఏంటయ్యా కళ్ళు నెత్తిన పెట్టుకుని తిరుగుతున్నావా? ఏమా కాలు ముందుకుంటే మరి కాలు తొక్కమా ఏంటి? భలే ఉందిలే, అయితే కాళ్ళు నెత్తిన పెట్టుకుని తిరగాల ఏంటి? భలే మాట్లాడావేలే అయ్యా, వెళ్ళు వెళ్ళు అని అంటూడు. దాంతో శోభ, ఏంట్రా కాలు తొక్కమంటే అంత నెమ్మదిగా తొక్కేది? లేదు మేడం గట్టిగానే తొక్కాను, వాడు బాగా స్ట్రాంగ్గా ఉన్నట్టున్నాడు, అందుకే ఏమాత్రం రియాక్ట్ అవ్వలేదు. ఇప్పుడు వాడిని ఎలా రెచ్చగొట్టేది? మేడం ఎలా రెచ్చగొట్టాలో నేను చెప్తాను వినండి. వాళ్ళని భోజనాలకి పంపిస్తాం, మీరు అక్కడికి వచ్చి ఎవరో గెస్ట్లు ఉన్నారు, ముందు కూర్చొని మీరే తినేస్తారా అంటూ వాళ్ళని లేపేయండి, అప్పుడు వాళ్ళని అవమానించినట్టు ఉంటుంది. బాగుంది ఐడియా, వెళ్ళా పంచే అని వెనకాలనే వెంటనే బాలు సత్యం మీనా ఇక కుర్చీలో కూర్చుంటే, ఏం సార్ ఇంకా కూర్చొని ఉన్నారేంటి, అక్కడ కుర్చీలు ఖాళీగా ఉన్నాయి, వెళ్ళి భోంచేసేయచ్చు కదా, ఇప్పుడే ఎందుకులే కొంతసేపు అయ్యాక మేము తింటాంలే అని అంటూ ఉంటే, అదేంటి సార్ కుర్చీలు ఖాళీగా ఉన్నాయి, అలాగే పెళ్లి కూతురు తరపు వాళ్ళు కూడా మిమ్మల్ని భోజనానికి పిలవమన్నారు, రండి సార్ అంటూ బాలుని అలాగే సత్యాన్ని ఇక రంగాని తీసుకెళ్లి చైర్లో కూర్చోబెడతారు. ఇక బాలు అలాగే సత్యం రంగా కుర్చీలో కూర్చుంటారు. భోజనాలు అద్భుతంగా ఉంటాయి, ఒక కుమ్ము కుమ్మేయాలి అని రంగా అంటాడు. ఇంతలోకి ఆ రౌడీలు సురేంద్ర శోభ దగ్గరికి వచ్చి, మేడం మేము వాళ్ళని కుర్చీలో కూర్చోబెట్టాం, మీరు అక్కడికి వెళ్ళి వాళ్ళ పరువు తీయండి. సరే ఇప్పుడే వాళ్ళ పరువు తీద్దాం పదండి అని చెప్పేసి సురేంద్ర శోభ ఇక భోజనం దగ్గరికి వస్తారు. వచ్చేసరికి అక్కడ బాలు అలాగే సత్యం ఇక రంగ భోజనాన్ని వడ్డిస్తూ ఉంటారు. అది చూసి సురేంద్ర శోభ షాక్ అయిపోతారు. ఇక వెంటనే శోభ, మీరేంటి భోజనాన్ని వడ్డిస్తున్నారు? ఏం లేదమ్మా, వడ్డించే వాళ్ళు తక్కువగా ఉన్నారని అన్నారు. అలాగే చిన్నపిల్లలకి ఆకలేస్తుందంట, అందుకే వీళ్ళని కూర్చోబెట్టి మేము భోజనం వడ్డిస్తున్నాం అని అంటూ ఉంటే ఇక సురేంద్ర శోభతో, ఏంటి శోభ వీళ్ళని అవమానిద్దామనుకుంటే ప్రతిసారి ఇలా జరుగుతుందేంటి, వీళ్ళెలా అవమానించాలి, నాకు అదే అర్థం కావట్లేదండి, వచ్చిన ఒక్క అవకాశాన్ని కూడా వదులుకోకూడదు అని అంటూ ఉంటుంది. ఇంతలోకి ఒక పక్కన శృతి అయితే తన మెళ్ళ ఉన్న బంగారాన్నంతటినీ కూడా తీసేసి ఇక ఆ గోల్డ్ బాక్స్లో పెడుతుంది. అలాగే తన మెళ్ళ ఉన్న పూలదండని కూడా తీస్తుంది. అలా తీస్తూ ఉండగానే శృతి చైన్ ఒకటి పూలదండలో ఇరుక్కుపోతుంది. కానీ ఇదంతా తెలియని శృతి ఆ పూలదండని అక్కడ పడేస్తుంది. తర్వాత శృతి వాళ్ళ ఫ్రెండ్స్ రమ్మనడంతో వాళ్ళ ఫ్రెండ్స్తో మాట్లాడుకుంటూ బయటికి వెళ్ళిపోతుంది. ఇంకా ఒక పక్కన ప్రభావతి కామాక్షి ఇద్దరు కూడా ఆ శోభకి చాలా పొగరు, కనీసం మనం పక్కనుంటే మనకి బట్టలు కూడా పెట్టట్లేదు, అదేంటి వెయ్యంకులకి బట్టలు పెట్టే కార్యక్రమం ఉంటుంది కదా, మరి మీకు బట్టలు పెట్టకపోవడం ఏంటి, అదే కదా అని ఇద్దరు కూడా ఇక వాళ్ళ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలోకి శోభ అలాగే సురేంద్ర, గుర్తుంది కదా ఏం చేయాలో గుర్తుంది సార్ అంటూ ఇక వెంటనే శృతి రూమ్లోకి వెళ్తాడు. ఇక రూమ్లో బాక్స్లో ఉన్న నగలన్నింటినీ కూడా ఆ దొంగ కొట్టేస్తాడు. ఇక కొట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోయి వేరే రూమ్లో దాక్కుంటాడు. ఇక ఇంతలోకి అప్పుడే శోభ, అమ్మా శృతి ఏంటి కనిపించట్లేదు అని చెప్పేసి అంటుంది. ఇంతలోకి ప్రభావతి, అవును శృతి ఏంటి కనిపించట్లేదు అని చెప్పేసి ఇక మీనా శృతి గదిలో ఉందేమో వెళ్ళి పిలువు, దిష్టి తీయాలి అని వెనకాలనే సరే అత్తయ్య అని చెప్పేసి మీనా అయితే శృతి గదిలోకి వెళ్తుంది. శృతి శృతి అని పిలుస్తుంది, కానీ శృతి రూమ్లో ఉండదు. ఇక అలాగే పూలదండకి ఇరుక్కున్న చైన్ని చూస్తుంది. ఇదేంటి శృతి పూలదండకి చైన్ ఇరుక్కుందే, శృతి చూడలేదా ఏంటి అని చెప్పేసి పూలదండలో ఇరుక్కున్న దండ చైన్ని తీయబోతూ ఉంటే అప్పుడే సురేంద్ర అటుగా వెళ్తూ మీనాని చూస్తాడు. ఇక వెంటనే, ఏ అమ్మాయి ఎవరు లేరని దొంగతనం చేస్తున్నావా, ఏమంటున్నారండి మీరు అని అంటూ ఉంటే శోభ అక్కడికి వచ్చి, ఏంటి మా అమ్మాయి చైన్ని దొంగతనం చేస్తున్నావా, పూలదండని బయట పడేస్తామని అనుమానం రాకూడదని పూలదండ చైన్ పెడుతున్నావా? లేదండి, మీరు నన్ను తప్పుగా అపార్థం చేసుకుంటున్నారు, ఈ చైనేనా ఇంకా మా బేబీకి కొన్న మిగతా నగలు కూడా దొంగతనం చేశావా అంటూ శోభ అయితే ఇక బాక్స్ పక్కనే ఉన్న గోల్డ్ బాక్స్లోని గోల్డ్ అంతా చూస్తుంది. ఆ గోల్డ్ ఏమీ కనిపించదు. అమ్మో అమ్మో ఏవండి, ఈ బాలుగాడు ఎలాగో వాళ్ళ భార్య కూడా అంతేనేమో. వాడేమో తాగి గొడవ చేస్తాడు, వీళ్ళ భార్య ఏమో దొంగతనాలు చేస్తుందేమో. మెడలో గ్రామ్ బంగారం కూడా లేదుగా, అందుకే శృతి మెడలో బంగారాన్ని చూసి ఆశ కలిగినట్టుంది. అందుకే మొత్తం బంగారం కొట్టేయడానికి ఎవరు లేనప్పుడు రూమ్లోకి వచ్చింది అని అంటూ ఉంటే మీనా ఏడ్చుకుంటూ ఇక బయటకు వెళ్ళి బాలుని హక్ చేసుకుంటుంది. మీనా ఏమైంది, ఎందుకలా ఏడుస్తున్నావు, నిన్నెవరైనా ఏమైనా అన్నారా చెప్పు మీనా అని అంటూ ఉంటే సత్యం ప్రభావతి అలాగే షాక్ అయిపోతారు. ఇక అప్పుడే రోహిణి ఇక విద్య కూడా అక్కడే ఉంటారు. ఇక మీనా ఏమో కంటిన్యూస్గా ఏడుస్తూ ఉంటుంది. ఏంటి మీనా మాట్లాడవేంటి అని అంటూ ఉంటే అప్పుడే ఇక శోభ అలాగే సురేంద్ర ఎందుకు మాట్లాడుతుంది, అడ్డంగా దొరికిపోయిందిగా దొంగతనం చేస్తూ, అలాంటి వాళ్ళకి నోట్లోంచి మాట ఎలా వస్తుంది అని అంటూ ఉంటే ఒక్కసారిగా బాలు ఏంటి ఏమంటున్నారు మీరు, ఏమండి నేను దొంగతనం చేయలేదు, కానీ శృతి నగలు నేను దొంగతనం చేశానని అంటున్నారు అని వెనకాలే ఇక సత్యం, చూడండి బావగారు మీరు మా కోడల్ని తప్పుగా అపార్థం చేసుకుంటున్నారు. ఏంటి అపార్థం చేసుకునేది, తనేంటో తన బుద్ధులేంటో మాకు తెలీదా ఏంటి? తమ్ముడు ఒక దొంగ, మరి అలాంటప్పుడు ఆ ఇంటిలో ఉన్న వాళ్ళందరూ దొంగలు కాకపోతే ఎవరవుతారు? మొగుడేమో తాగుబోతు, మరి మెడలో పుస్తల తాడు కూడా చేయించలేదు. అలాంటప్పుడు బంగారం మీద ఆశ కలగడంలో తప్పేముంది? అందుకే నా కూతురు నగలు చూసి ఆశ పుట్టింది, దొంగతనం చేసింది అని అంటూ ఉంటే సురేంద్ర కరెక్ట్గా చెప్పావు శోభ, అయినా ఇలాంటి వాళ్ళని పిలిచినప్పుడు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్తగా లేకపోవడం వల్లక ఇలాంటి పరిస్థితి తీసుకొచ్చింది. అయినా నీకు అంత నగల మీద ఆశ ఉన్నప్పుడు కష్టపడి సంపాదించుకోవాలి, ఇంకా గతి లేనప్పుడు రోడ్డు మీద అడుక్కు తినాలి అని వెనకాలే బాలుకి చాలా కోపం వస్తుంది. సురేంద్ర చంప పగలగొడతాడు. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక శోభ, ఏయ్ ఏం చేస్తున్నావు బాలు నువ్వు, నా భార్యనే అంత మాట అంటావా, నువ్వైపోయావురా నా చేతిలో అంటూ సురేంద్రని బాగా చిత కొట్టేస్తూ ఉంటాడు. అప్పుడే రవి అలాగే శృతి ఇక అక్కడికి వస్తారు. రాగానే రవి అన్నయ్య ఆగు ఆగు అన్నయ్య అంటూ బాలుని పట్టుకొని పక్కకి లాగుతాడు. ఇక సత్యం కూడా బాలుని ఆగమంటాడు. ఇక రవి ఏం చేస్తున్నావన్నయ్య, ఆయన నా మావయ్య గారు, శృతి వాళ్ళ నాన్నగారు, ఆయన మీద చేసుకున్నావు, చేయి చేసుకోవడం కాదురా, వాడిని ఇక్కడే నరికి పోగులు పెడతాను అని అంటూ ఉంటే ఇక శృతి స్టాప్ it, అసలు నీకు కొంచెమైనా మేనస్ ఉందా? మా నాన్నని ఇంతమంది ముందు ఇలా కొట్టి ఇన్సల్ట్ చేస్తున్నావా? అసలు నీకు పెద్దవాళ్ళన్నా ఆయన వయసుకి రెస్పెక్ట్ ఇవ్వాలని కూడా నీకు లేదా? రెస్పెక్టా గాడిది గుడ్డ, వీడన్న మాటలకి వీడిని ఏం చేసినా తప్పులేదు అని అంటూ ఉంటే ఇక శోభ, చూసావా బేబీ ఏం చేస్తున్నాడో వీడు, ఇలాంటి ఫ్యామిలీలోనా నువ్వు ఉండేది, ఇలాంటి ఫ్యామిలీకి నువ్వు వెళ్ళినా కూడా మీ నాన్న నీ మీద ప్రేమతో నీకు గ్రాండ్గా ఈ ఫంక్షన్ని చేద్దామన్నాడు.
నేను ఎందుకులేండి అన్నాను. ఈ బాలు ఇలాంటి గొడవలు చేశాడని తెలిసే వద్దని చెప్పాను. కానీ మీ నాన్నే నీ సంతోషం కంటే ఏది ఎక్కువ కాదని ఇంత గ్రాండ్గా పార్టీని ఏర్పాటు చేశారు. కానీ ఈ బాలు అందరి ముందు మీ నాన్నని కొట్టాడు అని అంటూ ఉంటే ఇక శృతి ఒక్కసారిగా బాలు ఏంటిదంతా అని అంటుంది. ఇక వెంటనే మీనా, శృతి ఆయన్నేమీ అనొద్దు, ఇందులో ఆయన తప్పేమీ లేదు. ఏంటి మీనా నువ్వు కూడా బాలు ఇలా తాగి గొడవ చేస్తే ఒక అర్థం ఉంది, కానీ ఇక్కడెందుకు గొడవ చేస్తున్నాడు అని అంటూ ఉంటే ఇక సత్యం, ఆపమ్మ శృతి, చూడమ్మా నీ నగలన్నీ మీనా దొంగతనం చేసిందని మీ నాన్న మీ అమ్మ అంటున్నారు, ఇది నువ్వు నమ్ముతావా అని వెనకాలనే ఒక్కసారిగా శృతి, అంకుల్ ఏమంటున్నారు మీరు? అవునమ్మా, శృతి నిన్ను పిలవటానికి మీనా నీ గదిలోకి వస్తే పూలదండలో ఇరుక్కున్న చైన్ని తీస్తూ ఉంటే నీ నగలన్నీ మీనా దొంగతనం చేసిందని మీనాని చాలా తక్కువ చేసి మాట్లాడారు అని అంటూ ఉంటే ప్రభావతి, ఏమోలేండి దాని పరిస్థితిని చూసి వాళ్ళకి దాని మీద అలా అనుమానం వచ్చి ఉండొచ్చు. ఆంటీ స్టాప్ it, Meena గురించి తెలుసు కూడా మీరు ఇలా ఇలా మాట్లాడుతున్నారు. మా మమ్మీకి డాడీకి మీనా గురించి తెలీదు, మీకు తెలుసు కదా, మరి ఎలా ఇలా అంటున్నారు? మమ్మీ డాడీ ఏదో మిస్టేక్ జరుగుంటుంది అని అంటూ ఉంటే ఇక బాలు, తప్పు జరగటం కాదు, ఇదొక పెద్ద ప్లాను, అదంతా నాకు తెలుసు అంటూ ఒక్కసారిగా బాలు ఇక అక్కడి నుంచి పక్కన గదిలో దాక్కున్న రౌడీని కాలర్ పట్టుకొని బయటకు లాక్కొస్తాడు. ఇదిగో వీడే నీ నగలు దొంగతనం చేసింది. అన్నయ్య ఈ విషయం చూడు, ఈ సురేంద్రగాడు మనల్ని ఇక్కడికి పిలిచింది మీ మీద ప్రేమతోనో ఈ కుటుంబం మీద ఆప్యాయతోనో కాదు, ముఖ్యంగా శృతి మీద ప్రేమతో అస్సలు కాదు. ఎలా అయినా మన కుటుంబాన్ని ముక్కలు చేయాలని, గొడవలు పెట్టాలని, శృతిని నిన్ను ఇల్లరికంలో వాళ్ళ ఇంట్లో ఉంచుకోవడం కోసం ఎలాగైనా నాతో గొడవ పడాలని మీనాని అవమానించడానికి వీడితో నగలు దొంగతనం చేయించి మీనాని దొంగ అన్నారు. ఈ నిజం బయట పెట్టడం కోసమే నేను కూడా ఇప్పటి వరకు మౌనంగా ఉన్నాను అని అంటాడు. ఒక్కసారిగా అందరూ అది విని షాక్ అయిపోతారు. ఇక ఆ రౌడీ, అవును సురేంద్ర గారు శోభ మేడమే నన్ను ఈ పని చేయమన్నారు, అందుకే నేను ఆ దొంగ నగలు దొంగతనం చేశాను, అంతే తప్ప నాకేం తెలీదు అని వెనకాలనే వెంటనే బాలు ఇంకొక ఆ ఇద్దరిని కూడా ముందుకు లాక్కొచ్చి వీళ్ళతో కూడా నన్ను నాతో గొడవ పడి నన్ను రెచ్చగొట్టి గొడవ చేయమని చెప్పారు. ఎరా చెప్పండి. అవును మేడమే చెప్పారు అని వెనకాలనే ఇక శృతి, మమ్మీ డాడీ మీ ఇద్దరు ఇంత చీప్గా ఎలా ఆలోచించారు? నా ఫ్యామిలీతో నేను చాలా హ్యాపీగా ఉన్నా, అలాంటి ఫ్యామిలీని నాకు దూరం చేయాలనుకున్నారా? నాకెంత హ్యాప్ చిరాగ్గా అనిపిస్తుంది తెలుసా? మీరు నా మీద ప్రేమతో ఇంత గ్రాండ్గా ఫంక్షన్ని ఏర్పాటు చేశారని ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యాను. కానీ ఇదంతా తెలిసాక నా పేరెంట్స్ ఇంత చీప్గా ఎలా ఆలోచిస్తున్నారు అని నాకే అసహ్యం వేస్తుంది. I hate you daddy, I hate you mummy. Ravi, ఇక ఒక్క నిమిషం కూడా మనం ఇక్కడ ఉండొద్దు. ఇప్పటి నుంచి నాకు పుట్టిల్లు లేదు, కేవలం నాకు అత్తిల్లు మాత్రమే ఉంది. ఈ నగలు, ఈ బంగారం ఇవేమీ నాకు వద్దు. ఆంటీ, అంకుల్, మీనా, నా మా ఫ్యామిలీ తరపున నేను మీకు సారీ చెప్తున్నాను. మనం ఇక్కడ ఒక్క నిమిషం కూడా ఉండొద్దు, వెళ్దాం పదండి అంటూ శృతి అందరినీ తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రోహిణి అయితే, విద్య బాలు వల్ల ఎలా అయినా గొడవ జరగాలి అనుకున్నాను, కానీ శృతి అమ్మా నాన్న వల్లే ఇంత పెద్ద గొడవైంది. ఈరోజు మా నాన్న విషయం నుంచి నేను తప్పించుకోగలిగాను, నాకు ఇప్పుడు సంతోషంగా ఉంది. అవునే, నీ టైం బాగుంది, అవును చాలా బాగుంది. ఈ గొడవ వల్ల నా విషయం మా ఆంటీ పూర్తిగా మర్చిపోయింది అని రోహిణి అలాగే విద్య అక్కడి నుంచి వెళ్ళిపోతారు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss miss అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా ఇంకా ఎపిసోడ్లో.